నా పేరు వెంకటేష్ పల్లె, నేను ఒక లారీ డ్రైవర్ని. మాది నల్గొండ డిస్ట్రిక్ట్ మిర్యాలగూడ మిర్యాలగూడ. అయితే బెక్కలూరు కోరిలో డ్యూటీ ఉందని చెప్పేసి నేను ఎనిమిది రోజుల క్రితం ఇక్కడికి వచ్చాను. అయితే ఎనిమిది రోజుల నుంచి ఒక మా ఒక రోజు మాత్రం మా మన ఇక్కడ మీటింగ్ ఉందని చెప్పేసి ఒక రోజు ఎమ్మెల్యే సార్ వచ్చారని మీటింగ్ ఆపేశారు.
ఎమ్మెల్యే సార్ వచ్చిండు, శ్రీధర్ బాబు వచ్చిండు.
సరే మీటింగ్ అయిపోయినది. మళ్ళీ తర్వాత టూ డేస్ వర్షం వచ్చింది. వర్షం వచ్చినప్పుడు ఇంకా మేము ఓడ్చుకొని ఉన్నాం. ఆ తర్వాత లోడింగ్ చేస్తామని చెప్పేసి అన్నారు. ఎండలు వస్తేనేమో లోడింగ్ బంద్ చేస్తున్నారు, వర్షం వస్తేనేమో లోడింగ్ స్టార్ట్ చేస్తున్నారు. లోకల్ మా మా ఒక ముప్పై బండ్లు పెడితే లైన్లో ఉన్న బండ్లు మా ఎక్కడి నుంచి వస్తుంది మా బండ్లు ముప్పై బండ్లు పెడితే లోకల్ బండ్లు నలభై బండ్లు వదులుతున్నారు. ఓవర్ లోడింగ్ చేస్తున్నారు నైట్ టైం నైట్. మాకేమో తొమ్మిది గంటలకు ఎనిమిది గంటలకు వేబిల్ ఆపేస్తున్నారు. నైట్ పన్నెండింటి వరకు కోరి నడుస్తుంది, ఒంటి గంట వరకు కోరి నడుస్తుంది. ఆ అక్రమంగా ఉష్క మాత్రం ఓవర్లోడింగ్ చేసి పంపిస్తున్నారు. మేము అడిగితే మాత్రం ఎవరు రెస్పాన్స్ ఉండట్లేదు. కోరిలో ఒక్కళ్ళైనా ఇన్ఛార్జ్ అయినా ఎవరైనా ఉండట్లేదు. మా బండ్లు ఏమైనా ఉంటే మాత్రం ఇన్ఛార్జ్ ఏమైనా అడిగితే ఈ రోజు వర్షం వస్తుందంటారు, రేపు వర్షం వస్తుందంటారు. వాళ్ళకి అవసరం ఉంటే ఓవర్లోడ్ ఉంటే మాత్రం తిప్పలతో మట్టి కోసి మరీ సన్నం చేసి ఓవర్లోడ్ కొట్టించుకుంటున్నారు. అడిగితే ఎవరు రెస్పాన్స్ కావట్లేరు, ఎవరు లేరు. మేము వారం రోజుల నుంచి అక్కడ పొలాలు దున్నుకున్న రైతులు బాత్రూమ్ పోవాలన్నా కానీ వాళ్ళు మమ్మల్ని తిడుతున్నారు. కనీసం వాటర్ సదుపాయం లేదు, నీళ్ళు లేవు, నిప్పులు లేవు, స్నానాలు లేవు, ఏం లేవు. మా బాధలు కనీసం లోడింగ్ చేస్తానికి ఇన్ఫర్మేషన్ ఇంకా లేదు. మేము తెచ్చుకున్న పేమెంట్ కింద అయిపోయింది, పేమెంట్ ఇంకా అయిపోయింది.
అమౌంట్ పేమెంట్ ఇచ్చిన ఓనర్ ఓనర్లు పేమెంట్ ఇచ్చిన అమౌంట్ సుద్ధా అయిపోయింది.
బండ్లు మాత్రం కోరీలోకి మా బండ్లు మాత్రం ఒక్క బండి రోజుకు ఒక ఇరవై బండ్లు కింద లోడ్ చేయలేదు. దగ్గర మూడు వందల బండ్లు అలాగే ఉండిపోయినాయి. ఈ ఈ డీడీ కట్ అయితేనే మళ్ళీ నెక్స్ట్ డీడీకి రెండో ర్యాంప్కి డీడీ వచ్చే అవకాశం ఉంది. కానీ ఇదే డీడీ తెచ్చుకోమదాం అని చెప్పేసి వారం పది రోజులుగా డ్రైవర్లు చాలా అవస్థలు పడుతున్నాం.
లోడింగ్ చేస్తలేరు, ట్రాన్స్ఫర్ పెడతలేరు.
మా బాధలు మాత్రం ఎవరు పరిష్కరించట్లేదు, ఎవరు పరిష్కారం.
పీఓ రెస్పాన్సిబుల్ లేదు, రెస్పాండ్ లేదు.
పీఓ ఎన్ని ఫోన్లు చేసినా నెంబర్ బ్లాక్ లిస్ట్లో పెడుతుంటే రెస్పాన్స్ అవ్వట్లేడు. ఏమనంటే కోరిలోకి రా సమాధానం చెప్తానంటుండు, కోరిలో పోతే ఎవరు ఉండట్లేరు. కాంటాలు మీద కాంటా తేడా వస్తుంది అంటుండు. కాంట ఎలా తేడా వస్తుంది? టన్నేజ్ నువ్వు పాసింగ్ చేసుకోమని పంపిస్తే కాంట ఎలా తేడా వస్తుంది? ఓవర్ టన్నేజ్ తోలిసు. కానీ ఎవరు రెస్పాన్స్ కావట్లేదు. మాకు మాకు కనీసం లోడ్ అవుతుంది కాదు అని కూడా చెప్పట్లేదు.
ఆడ కాంట్రాక్ట్ ఆడ
ఎనిమిది.
ఎనిమిది పది రోజులు అవుతుంది, పది రోజులు అవుతుంది. పది రోజుల నుంచి ఇంకా లైన్లో పెట్టుకొని వండుకున్నాం, తిన్నాం, డబ్బులు ఇంకా పోయినాయి. కనీసం కూరగాయలు లేవు, స్థానాలు ఏమీ లేవు. మా బాధలు తీర్చడానికి ఎవరు లేరు.
లోకల్ లోకల్ అంటున్నారు, లోకల్ బండ్లు ఎక్కడి?
లోకల్ బండ్లు లోడ్ అవుతున్నాయి.
మరి బయట పుట్టి లోకల్ అంటే మాది దేశం కదా, ఈ రాష్ట్రం కదా.
ఇక్కడ పోవాలని చెప్పినాం కదా.
మా నాది భూపాలపల్లి, నాది భూపాలపల్లి, నాది లోకలేగా. నేను మరి నేనెందుకు లైన్లో నిలబడాలి? వాళ్ళతో పాటుగా లోకల్ అని చెప్పేసి వాళ్ళతో పాటుగా నేను కూడా పెట్టుకొని వెళ్ళొచ్చు కదా. నాది భూపాలపల్లి, వాళ్ళది భూపాలపల్లి జిల్లానే. నేను భూపాలపల్లిలోనే పుట్టిన. మళ్ళీ లోడింగ్ కాడ లోడింగ్ డబ్బులు డబ్బులు తీసుకుంటున్నారు.
పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తే ఏమన్నారు?
పోలీసు వాళ్ళకి ఫోన్ చేస్తే ఆల్రెడీ మా పరిస్థితులు చెప్పుకోవడానికి స్టేషన్కి వచ్చినాం, సార్ని కలిసినాం. సార్ని కలిస్తే మా దగ్గర ఏం లేదు బాబు, పీఓని కలవండి మీరు, మేము చేసేది ఏం లేదు, క్వారీ మేము స్టార్ట్ చేసేది కాదు, పీఓ కలవండి అని అంటే పీఓ ఎక్కడ ఉంటాడో తెలియదు మాకు, పీఓ ఎక్కడ ఉంటాడో తెలియదు, అన్ఎడ్యుకేటెడ్ ఫెలోస్ మేము.
టిఎ టిఎస్ఎండి
టిఎస్సి టిఎస్ఎండిసి రెస్పాండ్ లేదు.
కాల్ చేస్తే
ఏమన్నా అంటే త్రీ డేస్ ఆగండి, three days three days three days three days ఇట్లా ఫోర్ నైన్ డేస్ అవుతుంది.
రెస్పాన్స్ లేదు అసలు.
ఈ నైన్ డేస్ నుంచి వెళ్ళి ఎక్కడ తినాలి, ఏడా ఏడా మోషన్ పోవాలి? అది చైన్ పక్క పండు, అది పక్క పండు చైన్ వాళ్ళు తిడుతున్నారు మమ్మల్ని.
మీ బండ్లను ఆపి లోకల్ బండ్లను పంపిస్తారా?
మా బండ్లను ఆపి లోకల్ బండ్లను పంపిస్తున్నారు.
లోకల్ బండ్లను పంపిస్తారు.
ఏమన్నా మేము ఆడికి పోయిన తర్వాత లోడింగ్ లోకల్కి పోదామంటే ఏ చల్ ఆగరా బాయ్, my load my local బండ్లు మా వెళ్ళిపోయినాక మీరు పోవాలా, లేకపోతే సాధంగుతాం అని చెప్పేసి గలీజ్ బూతులు వాళ్ళు.
ఫోర్ యూనిట్ వరకు నడుస్తుంది.
ఈ లోకల్ బండ్లను పంపించాలన్న రూల్
లోకల్ బండ్లను పంపించాలనే రూల్ పెట్టిన వాళ్ళు ఎవరు మాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలియాలి. మాది లోకలే, నాది లోకలే, నేను ఇక్కడనే పుట్టినా భూపాలపల్లి జిల్లాలో.
అంటే మీరు వాళ్ళు ప్రత్యేకంగా ఏమైనా డీడీలు సపరేట్గా తయారు చేస్తారా?
లేదు,
మీరు
మేము ఎవరు సపరేట్ తయారు చేయట్లేదు.
ఒకటే
ఆ సపరేట్ గా తయారు చేసి మరి గవర్నమెంట్ ఇట్లా వీళ్ళకి సపరేట్ గా ఇది లోకలు అని చెప్పేసి రేవంత్ రెడ్డి ఏమన్నా రూల్స్ ఏమన్నా పెట్టిండో మాకు తెలియదు.
సపరేట్ కాదు.
మరి ఆ రేవంత్ రెడ్డి వచ్చి మాకు చెప్తే మేము సరే వాళ్ళ లోకల్ అని చెప్పేసి వదిలేస్తాం. వాళ్ళనే కొట్టుకోమానండి ఇక లోకల్. మేము ఎవరం రాము,
ఇప్పుడు అలాగనే ఉన్నాయి బండ్లు కూడా,
డీడీలు పెట్టకుండా మేము రామే
హైదరాబాద్ రాదు,
రాము.
రాము.
భూపాలపల్లి రాదు, అన్ని బయట దేశాలకు వెళ్ళిపోతారు.
ఎనిమిది గంటలకే లోకల్ బండ్లు అక్కడ ఉన్నాయి, మా ఇక్కడ ఉన్నాయి.
వీళ్ళు లోకల్ వాళ్ళే కొట్టుకోవాలి ఇసుక అనేది.
ఎనిమిది గంటలకు వే బిల్ ఆగిపోద్ది.
లో లోకల్ అంటే మాకు మరి లోకల్ అంటే ఏందో కూడా తెలియదు మాకు.
మా తెలంగాణ కాదు.
లోకల్ లోకల్ అని మా తెలంగాణ కాదు, మాది తెలంగాణ కాదు, అసలు ఈ దేశమే కాదనుకుంటున్నాం.
మీ డిమాండ్ ఏంటన్నా?
మా డిమాండ్ ఏం లేదు, మేము
లోడ్ చేసి లోడింగ్ స్టార్ట్ కావాలి.
లోడింగ్ చేయాలి.
లోడింగ్ చార్జ్ ఎవరు, పీఓ ఎవరు, దానికి రెస్పాన్స్ ఎవరు?
లోడింగ్ స్టార్ట్ కావాలి, ఇంకెన్ని రోజులని ఉండాలి. మా సేట్లు ఇచ్చిన డబ్బులు అయిపోయినాయని ఫోన్ చేస్తే ఎట్లా అయిపోతాయి, రోజుకు రెండు వందలు మూడు వందలు వేసుకున్నా కూడా ఎన్ని డబ్బులు ఎట్లా అయిపోతాయి అంటే తింటున్నాం, తాగుతున్నాం, తప్పదు, అవి ఒడుస్తున్నాయి.
ఆ ఎన్ని రోజులు రోజు రోజు పొడిగిస్తూనే ఉంటారు సార్. స్నానాలు లేవు, మోషన్ పోవడానికి లేదు, ఏం లేదు. ఎవరిని అడగాలి అసలు? ఎవరిని అడగాలి? ఈ సమస్యకి పరిష్కారం ఎవరు?
మీ నీ జీతానికన్నా ఎక్కువ తింటున్నాం అంటే ఏం చేయాలి? ఖాళీగా ఉంటున్నాం, తింటున్నాం.
ఎవరు దీనికి సమస్యకి పరిష్కారం ఎవరు?
మీకు పిఓ ఉంటాడు, ఆ కాలేజీలో ఉంటాడని చెప్పి అన్నాడు నేను.
చెప్పింది
సార్ పిఓ దగ్గరికి పోవాలంటే.
మళ్ళీ ఇది అయితే ఏంది ఇది?
కాళేశ్వరంకి ఎలా పోవాలి సార్ మేము?
ఎట్లా పోవాలంటే?